నామానికి మహిమ కలుగును గాక. ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో మా ప్రత్యేకమైన వందనాలండి. అలాగే మీకు అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు కూడా మీకు అందరికీ తెలియజేస్తూ ఉన్నాం. అదేంటి సంక్రాంతి శుభాకాంక్షలు చెప్తున్నారని అనుకోవచ్చు. అయితే పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మరి దేవుడు సెలవిస్తూ ఉన్నాడు ఏంటంటే, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమింపవలెను. మరి ప్రేమించే ఈ మధ్యాహ్న కాల సమయంలో మరి మీ ప్రాంతానికి రావటం జరిగింది. మరి మేము ఎందుకు ఈ రీతిగా వచ్చామో కొన్ని మాటలు మీతో పంచుకోవాలని ఆశపడతా ఉన్నాము. ఎందుకంటే మీరందరూ కూడా బాగుండాలి, బాగుండాలని మరి మా ప్రియులు అందరూ బాగుండాలని కరపత్రాన్ని మీకు పంచిపెడతా ఉన్నారు. దయచేసి ఆ కరపత్రం అందరూ కూడా చదవండి. మరి మీ మధ్యకు వచ్చి మేము అందించబోతున్న ఆ యొక్క శుభవర్తమానం ఏంటంటే, ప్రయాసపడి భారము మోయుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేస్తానని ప్రభువైన యేసుక్రీస్తు వారు తెలియజేస్తూ ఉన్నారు. మరి మనము చూసుకున్నట్లయితే ప్రతి మనిషి మీద ఏదో ఒక భారము పనిచేస్తూనే ఉంది. కొంతమంది ఆరోగ్యము బాగోక అనారోగ్యం అనే బాధతో బాధపడుతూ ఉన్నారు. కొంతమంది అప్పుల భారముతో బాధపడుతున్నారు. కొంతమంది సమాధానము లేక, నెమ్మది లేక, శాంతి లేక, ఎంత డబ్బు ఉన్నప్పటికీ కూడా ఏదో తెలియని నిరాశలో కొంతమంది బ్రతికేస్తూ ఉన్నారు. అయితే ఈ సమయంలో మీకు అందరికీ కూడా ఒక సువర్తమానము తెలియచేయడానికి మరి మీ మధ్యకు రావటం జరిగింది. ఏ భారము చేతైతే మీరందరూ బాధపడుతున్నారో ఆ భారాన్ని తీయడానికే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితమే కల్వరి శిలువలో మరణించి రక్తమును కార్చి ప్రాణమును పెట్టి సమాధి చేయబడి మూడవ దినాన తిరిగి లేశారు. ఇదేంటి ఈ కేవలం ఈ భారాల కోసమే ఆయన చనిపోవటం ఏంటని అనుకుంటున్నారేమో. ఈరోజు మనం ప్రతిదీ భారం అనుభవిస్తున్నామంటే దానికి కారణము పాపము. పాపము ద్వారానే మరి మానవుడికి మరణం అనేది వచ్చింది. ఎందుకంటే ఆజ్ఞ అతిక్రమమే పాపము. అసలు ఈ పాపం అనేది ఎలా వచ్చిందో ఒక మాట మీకు తెలియచేయాలనుకుంటున్నాను. మరి దేవుడు చేసిన మొదటి మానవుడు పేరు ఆదాము. ఆదాము గారు ఏదేని తోటలో తినొద్దన్న పండు తినటము ద్వారా ఈ మానవ జాతికి పాపం అనేది వచ్చింది. ఈ పాపము ద్వారానే నరకం అనేది ప్రతి మానవుడికి కూడా సంప్రాప్తమైంది. ఈ నరక ఈ యొక్క నరకాన్ని తప్పించడానికే మరి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు దీనుడుగా రిక్తుడుగా ఈ భూమి మీదకి రావటము జరిగింది. ఎందుకంటే యజ్ఞము ప్రజలను పాపముల నుండి విడిపిస్తాదని వేదము చాలా స్పష్టంగా తెలియజేస్తా ఉంది. మరి అలాగే యజ్ఞమైన వారు ఎవరైనా ఉన్నారని గనక మనం ఆలోచన చేసినట్లయితే ఒకసారి మీరు ఆలోచన చేయండి. మేము వెతికేము కానీ ఎవరూ మాకు కనపడలేదు. మరి వెతగ్గా వెతగ్గా ఒక ఆయన మాకు కనపడ్డారు. ఆయన పేరే నజరేయుడైన యేసు. హల్లెలూయా. ఎందుకంటే యజ్ఞము పాపముల నుండి తప్పిస్తుంది. అలాగే యజ్ఞమైన వారు ఎవరైనా ఉంటే గనక తప్పకుండా వారిని మనము ఆరాధ్య దేవుడుగా, మోక్షానికి చేర్చే దేవుడుగా నమ్మాలి, నమ్మి తీరాలి. కాబట్టి ఆ యొక్క విషయాన్ని మేము తెలుసుకున్నాము, ఒక మంచి మేము తెలుసుకున్నాము. కాబట్టి మీరందరూ బాగుండాలని ఒక మంచి ఉద్దేశంతో ఈ సమయంలో మరి మీ మధ్యకు మేము రావటం జరిగింది. ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోవచ్చున్నారని మరి బైబిల్ పరిశుద్ధ గ్రంథము చాలా తేటగా తెలియచేస్తూ ఉంది. మనందరిలో కూడా జన్మ పాపం అనేది ఉంది. జన్మ పాపము ఆజ్ఞ అతిక్రమం ద్వారా వచ్చింది. ఈ పాపాన్ని పోగొట్టుకోవాలంటే దానికి మెడిసిన్ ఏంటంటే గనక యేసు రక్తము. యేసు రక్తము ద్వారానే మరి పాపం అనేది పోతూ ఉంది. ఏ రక్తము ద్వారా పాప క్షమాపణ కలగదు, కానీ యేసు రక్తము ద్వారా మాత్రమే పాప క్షమాపణ కలుగుతుంది. మరి చాలామంది అమృతపుత్రులు, మేము అమృతపుత్రులమని చాలామంది అనుకుంటా ఉన్నారు. నిజంగా మీకు అమృతపుత్రులు కావాలనే కోరిక, వాంఛ, నిజంగా యొక్క ఆశ ఉంటే ఈ మధ్యాహ్న కాల సమయంలో మీరు అమృతపుత్రులు కాగలిగిన ఒక మాట మీకు తెలియజేస్తాను. మీరు ఎలాగ అమృతపుత్రులు అవుతారంటే, మరణాన్ని జయించిన వాడిని, మృత్యుంజయుణ్ణి, పునరుద్ధానమును గెలిచిన వాణ్ణి మీరు నమ్ముకున్నట్లయితే ఖచ్చితంగా మీరందరూ కూడా అమృతపుత్రులు కాగలుగుతారు. ఎందుకంటే నా యందు విశ్వాసం ఉంచిన వాడు నశింపక నిత్య జీవము అనుగ్రహిస్తానని మరి పరిశుద్ధ బైబిల్ గ్రంథం తెలియజేస్తా ఉంది. కాబట్టి మీరు నశించిపోకుండా ఉండాలి. మీరు ఈ భూమి మీద అమృతపుత్రులుగా, మీరు చనిపోయిన తర్వాత కూడా అమృతపుత్రులుగా ఉండాలంటే ఏకైక మార్గము యేసు రక్తము. హల్లెలూయా. కాబట్టి ఆ రక్తం మీ కొరకు, ఆ పాప క్షమాపణ మీ కొరకు ఎదురు చూస్తా ఉంది. ఎవరైతే నిజమే కదా అని ఒక ఆలోచన మీరు మధ్యాహ్న కాల సమయంలో చేయగలిగితే నిజంగా మీరు చిరంజీవులు అవుతారు, అమృతపుత్రులు అవుతారు. ఖచ్చితంగా ఈ భూమి మీద మీకు మరణించిన తర్వాత మళ్ళీ పునరుద్ధానములో మీరందరూ కూడా లేపబడతారు. కాబట్టి ఈ విషయాలు మీకు తెలియచేయడానికే వచ్చాము. ఇవి కూడా ఏదో మత ప్రచారముగా మేము చెప్పట్లేదు, కానీ మీరందరూ బాగుండాలి మేము కోరుకుంటున్నాం. చాలామంది అనుకుంటారు ఈ భూమి మీద ఉంటేనే బాగుండాలి అనుకుంటారు, కానీ మేము అలా అనుకోవట్లే. మీరు ఈ భూమి మీద బాగుండాలి, తర్వాత మీరు చనిపోయిన తర్వాత కూడా బాగుండాలని ఈ మాటలు మీకు తెలియచేస్తా ఉన్నాము. కాబట్టి ఇదేమి మత మార్పిడి కాదు. ఒకవేళ మీకు ఇష్టమైతే, అంగీకారం అయితే ఒక ఆలోచన చేయండి. మా బిడ్డలు మీ దగ్గర కరపత్రాలు తీసుకొస్తున్నారు, ఒకసారి చదవండి. దాంట్లో మీకు ఇది నిజమే సత్యము అని ఒకవేళ ఏదైనా ఆలోచన వస్తే దాంట్లో రాశారు దైవ సేవకులు ఒక చిన్న ప్రార్థన చెయ్యమని. అందుకని మీ కొరకు నేను కూడా ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఈ మాటలు వింటున్నవారు, ఆయా స్థలాల్లో ఉన్నవారు మీరు కళ్ళు మూసుకున్నట్లయితే మీ అందరి కొరకు చిన్న ప్రార్థన. స్తోత్రములు దేవా, నీ కొందనాలు నాయన. మహిమోన్నతుడా, నీ కొందనాలు, స్తోత్రములు తండ్రి. ఈ మధ్యాహ్న కాల సమయంలో ఈ ప్రాంతాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి. ఈ గ్రామ అధికారులను దీవించండి, పెద్దలను దీవించండి, కౌన్సిలర్లను దీవించండి. గ్రామానికి మీరు ఎన్నుకున్న నాయకులందరినీ దీవించి ఆశీర్వదించి వాళ్ళందరికీ మంచి ఆయురారోగ్యములు అనుగ్రహించండి. ఈ ప్రాంతాన్ని మీరు ఆశీర్వదించండి. వారి చేతి పనులు, వారి ఉద్యోగములు, వారి వ్యాపారములు అన్నీ కూడా మీరు ఆశీర్వదించండి ప్రభువ. నాయన నూతన సంవత్సర దీవెనలతో, ఆశీర్వాదములతో తండ్రి నిజమైన దేవుడు ఎవరు అనే అన్వేషణ ద్వారా రక్షణ భాగ్యముతో ఈ ప్రాంతాన్ని మీరు ఆశీర్వదించమని, దీవించమని ఈ ప్రాంతం అంతటినీ మీ చేతులకు అప్పగించుకుంటూ దేవా ఈ ప్రాంతాన్ని మరొక్కసారి నాయన మీ కృపగల హస్తాలకు అప్పగించుకుంటూ మీరే కార్యము జరిగించి మీ నామానికి మహిమ తెచ్చుకోమని, ఈ ప్రాంతం అంతటికీ కూడా రక్షణ భాగ్యమును మీరు అనుగ్రహించమని ఏసయ్య నామములో అడుగుచున్నాము మా పరమ తండ్రి. ఆమేన్. హల్లెలూయా.